మునుగోడు నియోజకవర్గ ఉప ఎన్నికల సందర్భంగా సమస్యల ప్రాతిపదికన జరగాల్సిన చర్చ కాస్త వ్యక్తిగతమైన విమర్శలు, పరుష పదజాలం వైపు చర్చ జరుగుతుంది. ఇది తెలంగాణ సమాజానికి, మునుగోడు నియోజకవర్గ ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఉప ఎన్నికల సందర్భంగా ఎనిమిది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి వారి పరిపాలనలో తీసుకున్న నిర్ణయాల మీద, పేదల బ్రతుకుల మీద పడ్డ భారం మీద చర్చ జరగాలి. ఈరోజు గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగినాయి. నాలుగు వందల రూపాయలు ఆనాడు కాంగ్రెస్ పాలనలో ఉన్న సిలిండర్ ఈరోజు వెయ్యి యాభై రూపాయలైంది. అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ ఈరోజు నూట ఇరవై రూపాయలైంది. చివరికి ఉప్పు, పప్పు, బెల్లము, చింతపండు, పాలు, పెరుగుల మీద కూడా జీఎస్టీ వేసి పేదల బ్రతుకులను భారం చేసి బ్రతకలేని పరిస్థితులు కల్పించారు. అదే కాకుండా అధికారంలోకి వచ్చిన ఎంబడే రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తామని, నల్లధనం విదేశీ ఖాతాలలో దాచుకున్న తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని, నిరుద్యోగ యువకులకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఎనిమిది సంవత్సరాలలో పదహారు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన నరేంద్ర మోడీ గారు మొన్న పార్లమెంట్లో నేను ప్రశ్న అడిగితే ఇరవై రెండు కోట్ల మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు, అందులో ఏడు లక్షల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి పార్లమెంట్ సాక్షిగా ప్రభుత్వం చెప్పింది. అంటే బీజేపీ పాలనలో పేదలు, నిరుద్యోగులు, రైతులు అందరూ చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇది దేశ స్థాయిలో సమస్య. మునుగోడు నియోజకవర్గంలో బీజేపీ ఓట్లు అడగాలంటే అక్కడ పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు ఎస్ఎల్బీసీ కావచ్చు, బ్రాహ్మణవెల్లి కావచ్చు, స్థానికంగా ఉండే ఇతర తీవ్రమైన సమస్యలు కావచ్చు, లేకపోతే పోడు భూముల సమస్య కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించడానికి వాళ్ళ ప్రణాళిక చెప్పడం లేదు. పోనీ ఇది ఏది చేయకపోయినా ఓ ఐదు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించి నలభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న ఈ దేశంలో ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మునుగోడు నియోజకవర్గ ఉప ఎన్నికలకు బీజేపీ కేటాయిస్తే ఆ మునుగోడు నియోజకవర్గం సస్యశ్యామలమవుతుంది, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ పనులు చేయడం ద్వారా బీజేపీ ఓట్లు అడిగితే ఎవరికి అభ్యంతరం లేదు. ఇక రెండవ పక్కన అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టుగా కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ఇప్పుడు మునుగోడు ప్రజల్ని కూడా మోసం చేయడానికి బయలుదేరిండు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, దళితుల మూడెకరాల భూమి కావచ్చు, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ కావచ్చు, ఇంటింటికి ఒక ఉద్యోగం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాంతాడంత లిస్ట్ వెళ్తుంది. కానీ ఏ సమస్యకు కేసీఆర్ పరిష్కారం చూపించలేదు. ఇప్పుడు మళ్ళీ మునుగోడు ప్రజల్ని గెలిపించమని వారు వస్తున్నారు. వారు ఏ సమస్యను పరిష్కరించకుండా ప్రజల్ని ఓట్లు అడిగే అధికారము కేసీఆర్ కు లేదు.
మరి ఇంత తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఇటు టీఆర్ఎస్ బీజేపీ చేతుల మోసానికి లోనైన ప్రజలు భావిస్తున్నప్పుడు ప్రశ్నించే గొంతుగా ప్రజల తరఫున ఈ రెండు రాజకీయ పార్టీలను నిలదీయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. పేదలందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాబట్టి శ్రేణులకు నా విజ్ఞప్తి ఒక్కటే, వివాదాస్పదమైన వ్యాఖ్యలు, వ్యక్తిగత దూషణలు పక్కన పెట్టి ప్రజల సమస్యలను ప్రశ్నించే గొంతుకగా మారి మునుగోడు నియోజకవర్గ ఉప ఎన్నికలలో బీజేపీ తప్పిదాలను, టీఆర్ఎస్ తప్పిదాలను విధానాల ప్రాతిపదికన మనం చర్చ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు కాంగ్రెస్ శ్రేణులకు నేను సూచన చేస్తున్నా, ప్రజా సమస్యలను, ప్రభుత్వ వైఫల్యాలను పునర్విభజన చట్టంలో పొందుపరిచిన తెలంగాణకు రావాల్సిన ఉక్కు కర్మాగారం కావచ్చు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, జాతీయ హోదా కలిగిన సాగునీటి ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన వైఫల్యాల మీద ఈ రోజు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులకు నేను పిలిపిస్తున్నా, వివాదాల జోలికి వెళ్లకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి ముందుకొచ్చి ఈ ఎన్నికల ఎజెండానే ప్రజా సమస్యల ప్రాతిపదికన రాష్ట్రంలో టీఆర్ఎస్ ను, కేంద్రంలో బీజేపీని నిలదీయడానికి, ప్రశ్నించడానికి మనతో పాటు కమ్యూనిస్టు సోదరులను కూడా కలుపుకొని కోదండరామ్ గారితో కూడా మాట్లాడి ఆ శ్రేణులను సమన్వయం చేసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద పోరాటం చేయడానికి అవసరమైన ప్రణాళికను సిద్ధం చేసుకొని ముందుకెళ్దాం. శ్రేణులందరినీ కూడా సహకరించాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా.